హలో ఎవ్రీవన్, మనం ఇప్పుడు ప్లానింగ్ కమిషన్కి సంబంధించి టాప్ ఫిఫ్టీ మోడల్ ప్రాక్టీస్ బిట్స్ని చూద్దాం. ఫస్ట్ వన్, భారతదేశంలో పంచవర్ష ప్రణాళికలను చివరిగా ఆమోదించేటటువంటి సంస్థ ఏమిటి? జవాబు జాతీయ అభివృద్ధి మండలి. నెక్స్ట్, భారతదేశంలో ప్రణాళికా సంఘాన్ని ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? జవాబు పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో. Next, planned economy for India అనేటటువంటి గ్రంథాన్ని రచించినటువంటి వారిని గుర్తించండి. జవాబు మోక్షగుండం విశ్వేశ్వరయ్య. నెక్స్ట్, భారతదేశంలో కింది వాటిలో ప్రణాళికా స్వ సంఘం యొక్క స్వభావాన్ని సూచించేది ఏమిటి? ప్రణాళికా సంఘం స్వభావాన్ని సూచించేవేంటంటే జవాబు దీనిలో ఫస్ట్ పాయింట్, ఇది రాజ్యాంగేతర సంస్థ. నెక్స్ట్ పాయింట్, ఇది సలహా సంస్థ మాత్రమే. నెక్స్ట్ పాయింట్, ఆర్థిక ప్రణాళికలు ఉమ్మడి జాబితాకు చెందినవి. ఇవి మూడు కూడా ఇక్కడ చెప్పినటువంటి ఈ త్రీ పాయింట్స్ కూడా భారతదేశంలో ప్రణాళికా సంఘ స్వభావాన్ని సూచించేటటువంటి అంశాలు. నెక్స్ట్, కింద ఇచ్చినటువంటి దానిలో పిగ్మీ ప్రణాళికలు అని వేటిని పిలుస్తారు? జవాబు వార్షిక ప్రణాళికలు. వార్షిక ప్రణాళికలను పిగ్మీ ప్రణాళికలు అని అంటారు. నెక్స్ట్, మన దేశంలో మొదటి పంచవర్ష ప్రణాళిక కింది దానిలో ఏ అంశానికి అధిక ప్రాధాన్యతను ఇచ్చింది? జవాబు వ్యవసాయ అభివృద్ధి అనేటటువంటి అంశానికి. నెక్స్ట్, ముఖర్జీ ఫార్ములా కింది వాటిలో ఏ ఫార్ములా స్థానంలో వచ్చింది? జవాబు గాడ్గిల్ ఫార్ములా. గాడ్గిల్ ఫార్ములా స్థానంలో ముఖర్జీ ఫార్ములా అనేటటువంటిది వచ్చింది. నెక్స్ట్, హరడ్ డోమర్ వృద్ధి నమూనా భారత ప్రణాళికలలో ఏ ప్రణాళికకు ఆధారమైంది? జవాబు ఒకటవ ప్రణాళికకు ఆధారమైంది. నెక్స్ట్, రెండవ పంచవర్ష ప్రణాళిక కింద పేర్కొన్నటువంటి ఏ అర్థశాస్త్రవేత్త అభివృద్ధి వ్యూహం ఆధారంగా రూపొందించబడింది? జవాబు మహల్ నోబిస్. నెక్స్ట్, భారతదేశంలో ప్రణాళికా సంఘం మొదటి అధ్యక్షుడిగా ఎవరు వ్యవహరించారు? జవాబు జవహర్లాల్ నెహ్రూ. నెక్స్ట్, కింద పేర్కొన్నటువంటి వారిలో ఉత్పాదక మరియు ఉత్పత్తుల వృద్ధి నమూనా తెలిపినటువంటి అర్థశాస్త్రవేత్తలు పేర్కొనండి.
అర్థశాస్త్రవేత్తను పేర్కొనండి. జవాబు లియోన్టిఫ్ అనేటటువంటి అర్థశాస్త్రవేత్త. నెక్స్ట్, మహాల్నోబిస్ వ్యూహానికి ప్రత్యామ్నాయంగా వేతన వస్తు వ్యూహాన్ని రూపొందించినటువంటి అర్థశాస్త్రవేత్తలు ఎవరు? జవాబు వకీల్ మరియు బ్రహ్మానంద. వకీల్ మరియు బ్రహ్మానంద అనేటటువంటి అర్థశాస్త్రవేత్తలు. నెక్స్ట్, కింద దానిలో కింది దానిలో హరిత విప్లవం ప్రారంభించబడ్డటువంటి ప్రణాళికా కాలాన్ని గుర్తించండి. జవాబు వార్షిక ప్రణాళికా కాలం. నెక్స్ట్, భారతదేశ ప్రణాళికల కాలంలో ప్రణాళికా విరామం ఉన్నటువంటి కాలం ఏమిటి? జవాబు పంతొమ్మిది వందల అరవై ఆరు సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరం వరకు. నెక్స్ట్, మన దేశంలో సమాజ వికాస పథకం ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టబడింది? జవాబు పంతొమ్మిది వందల యాభై రెండు సంవత్సరంలో. పంతొమ్మిది వందల యాభై రెండు. నెక్స్ట్, భారతదేశంలో సాంద్ర వ్యవసాయ జిల్లాల పథకం అంటే ఐఏడిపి. ఐఏడిపి అంటే ఇంటెన్సివ్ అగ్రికల్చర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్. దీనిని ఏ ప్రణాళికా కాలంలో ప్రవేశపెట్టబడింది? జవాబు రెండవ ప్రణాళికా కాలంలో. నెక్స్ట్, మన దేశంలో పనికి ఆహారం అనేటటువంటి కార్యక్రమాన్ని ఏ విధంగా పునర్నిర్మించారు? జవాబు జాతీయ గ్రామీణ ఉపాధి కార్యక్రమం. నెక్స్ట్, స్థిరత్వంతో కూడిన ప్రణాళిక వృద్ధి మరియు ఆర్థిక స్వావలంబన లక్ష్యంగా రూపొందించబడినటువంటి ప్రణాళికను గుర్తించండి. జవాబు నాలుగవ ప్రణాళిక. నెక్స్ట్, భారతదేశంలో విదేశీ మారక ద్రవ్య నిరోధక చట్టం అంటే ఎఫ్ఈఆర్ఏ. ఎఫ్ఈఆర్ఏ అంటే foreign exchange regulation act. Foreign exchange regulation act, దీనినే ఎఫ్ఈఆర్ఏ అని అంటారు. ఈ ఎఫ్ఈఆర్ఏ ఏ సంవత్సరంలో ప్రారంభించారు? జవాబు పంతొమ్మిది వందల డెబ్బై మూడు సంవత్సరంలో. నెక్స్ట్, నిరంతర ప్రణాళికను మన దేశంలో రూపొందించినటువంటి అర్థశాస్త్రవేత్తలు ఎవరు?
జవాబు లకడావాలా. నెక్స్ట్, మన దేశంలో కనీస అవసరాల కార్యక్రమం అంటే ఎంఎన్పి. ఎంఎన్పి అంటే minimum needs programme. Minimum needs programme దీనిని ఎంఎన్పి అని అంటారు. ఈ ఎంఎన్పి ప్రారంభింపబడినటువంటి ప్రణాళికను పేర్కొనండి. జవాబు ఐదవ ప్రణాళిక. నెక్స్ట్, కింది వాటిలో ఏ ప్రభావం విఫలమవడం వల్ల ఐఆర్డిపి పథకాన్ని భారతదేశంలో ప్రారంభించారు? ఐఆర్డిపి అంటే ఇంటిగ్రేటెడ్ రూరల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్. జవాబు ట్రికెల్ డౌన్ ప్రభావం. ట్రికెల్ డౌన్ ప్రభావం ఈ ప్రభావం విఫలమవడం వల్ల ఐఆర్డిపి పథకాన్ని భారతదేశంలో ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, మన దేశంలో ఏ ప్రణాళిక దారిద్ర్య నిర్మూలన మరియు ఆర్థిక స్వావలంబన సాధించడం అనేటటువంటి రెండు లక్ష్యాలను కలిగి ఉన్నది? జవాబు ఐదవ ప్రణాళిక. నెక్స్ట్, కింద పేర్కొన్నటువంటి వాటిలో ఎస్జేఎస్ఆర్వై ఎస్జేఎస్ఆర్వై అంటే స్వర్ణ జయంతి షహరీ రోజ్గార్ యోజన, దీనినే ఎస్జేఎస్ఆర్వై పథకం అని అంటారు. ఈ పథకం కింది వాటిలో దేనికి సంబంధించింది? జవాబు పట్టణ ప్రాంతాలకు సంబంధించింది. నెక్స్ట్, ఆర్థిక వ్యవస్థ పురోగతిలో ఉంది అని చెప్పడానికి తృతీయ రంగం వాటా జాతీయ ఆదాయంలో ఏ విధంగా ఉండాలి? జవాబు పెరగడం. నెక్స్ట్, భారతదేశంలో రోలింగ్ ప్రణాళిక ఈ ప్రణాళికను మొదట ప్రవేశపెట్టినటువంటి సంవత్సరాన్ని గుర్తించండి. రోలింగ్ ప్రణాళికను ప్రవేశపెట్టినటువంటి సంవత్సరం ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరం నుంచి సారీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది సంవత్సరం. Next, P L P L four eighty కింద దిగుమతి చేసుకునేటటువంటి ఆహార ధాన్యాల దిగుమతులు నిలిపివేయాలని లక్ష్యంగా పెట్టుకున్నటువంటి ప్రణాళిక ఏమిటి? జవాబు నాలుగవ ప్రణాళిక. నెక్స్ట్, మన దేశంలో ప్రధాని ఇందిరాగాంధీచే రద్దు చేసినటువంటి ప్రణాళికా విధానాన్ని గుర్తించండి.
జవాబు నిరంతర ప్రణాళిక. నెక్స్ట్, జాతీయ అభివృద్ధి మండలి భారతదేశంలో ఎప్పుడు నెలకొల్పారో గుర్తించండి. జవాబు పంతొమ్మిది వందల యాభై రెండు సంవత్సరం. నెక్స్ట్, స సంస్కరణలలో భాగంగా ప్రభుత్వ రంగ సంస్థలలో స్వచ్ఛంద పదవీ విరమణ పథకం ప్రవేశపెట్టడానికి కారణం ఏమిటి? జవాబు అధిక సిబ్బంది. నెక్స్ట్, భారతదేశం యొక్క దేశీయ స్థూల పొదుపులో ఏ రంగం యొక్క పొదుపు అత్యధికంగా ఉంది? జవాబు గృహ రంగం. గృహ రంగం యొక్క పొదుపు ఎక్కువగా ఉంది. నెక్స్ట్, కింద పేర్కొన్నటువంటి వాటిలో ఏ అంశాన్ని సరళీకరణ ప్రక్రియ అని పేర్కొంటారు? జవాబు దీనిలో first de licensing, second one ప్రైవేటీకరణ, థర్డ్ వన్ విదేశీ వ్యాపారం మరియు పెట్టుబడులపై ఆంక్షలు తగ్గించడం. ఈ మూడింటిని కూడా సరళీకరణ ప్రక్రియ అని అంటారు. నెక్స్ట్, భారతదేశంలో పేదరికంపై ప్రత్యక్ష దాడి చేసినటువంటి ప్రణాళికగా ఏ ప్రణాళికను పరిగణిస్తారు? జవాబు ఆరవ ప్రణాళిక. ఆరవ ప్రణాళిక. నెక్స్ట్ క్వశ్చన్, కింది వానిలో భారతదేశంలో ఆరవ పంచవర్ష ప్రణాళిక కాలంలో ప్రారంభం కానటువంటి పథకం ఏమిటి? జవాబు ఎస్ఈపియుపి అనేటటువంటి పథకం. ఈ పథకం ఆరవ పంచవర్ష ప్రణాళిక కాలంలో ప్రారంభం కానటువంటి పథకం. అయితే ఆరవ పంచవర్ష ప్రణాళిక కాలంలో ప్రారంభం అయినటువంటి పథకాలు ఏంటో ఇక్కడ ఉన్నాయి, అవేంటో చూద్దాం. ఫస్ట్ డిడబ్ల్యూఏ సిఆర్ఏ. డిడబ్ల్యూఏ సిఆర్ఏ అంటే development of women and children in rural areas. Next పథకం ఆర్ఎల్ఈజీపీ. ఆర్ఎల్ఈజీపీ అంటే rural landless employment guarantee programme. Next next point next పథకం ఏంటంటే ఎన్ఆర్ఈపి. ఎన్ఆర్ఈపి అనేటటువంటి పథకం.
ఎన్ఆర్ఈపి పథకం అంటే ఇది national rural national rural employment programme. ఇవన్నీ పథకాలు కూడా ఆరవ పంచవర్ష ప్రణాళిక కాలంలో ప్రారంభం అయినటువంటి పథకాలు. నెక్స్ట్, మన దేశ విదేశీ వ్యాపార శేషం ఐదవ ప్రణాళికలో అనుకూలంగా ఉన్నటువంటి సంవత్సరం ఏమిటి? జవాబు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సంవత్సరం. నెక్స్ట్, ఆహారం పని ఉత్పాదకత లక్ష్యంగా ప్రారంభించినటువంటి ప్రణాళికగా పేర్కొన్నటువంటి భారతదేశ ప్రణాళిక ఏమిటి? జవాబు ఏడవ ప్రణాళిక. నెక్స్ట్, భారతదేశ వృద్ధి రేటు మొదటిసారిగా ఏ ప్రణాళికా కాలంలో ఆరు శాతంగా నమోదు కాబడింది? జవాబు ఏడవ ప్రణాళిక కాలంలో. నెక్స్ట్, కింది వాటిలో మిశ్రమ ఆర్థిక వ్యవస్థ స్వరూపాన్ని సూచించేటటువంటి అంశాన్ని గుర్తించండి. జవాబు ప్రభుత్వ ప్రైవేటు రంగాలు కలిసి ఉండటం. ఇది మిశ్రమ ఆర్థిక వ్యవస్థ స్వరూపాన్ని సూచించేటటువంటి అంశం. నెక్స్ట్ క్వశ్చన్, మన దేశంలో ఎస్ఐడిబిఐ ప్రధాన కార్యాలయం ఎక్కడ నెలకొల్పబడింది? ఎస్ఐడిబిఐ దీని యొక్క ఫుల్ ఫామ్ ఏంటంటే Small Industries Development Bank of India. Small Industries Development Bank of India. అయితే దీని యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ నెలకొల్పబడింది? జవాబు లక్నోలో. నెక్స్ట్, కింది వాటిలో తప్పుగా జతపరచబడినటువంటి ప్రణాళికా కాలాన్ని గుర్తించండి. జవాబు ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లలో థర్డ్ ఆప్షన్, ఆప్షన్ డి అనేటటువంటిది ఇది తప్పుగా జతపరచబడినటువంటి ఆప్షన్. అయితే కరెక్ట్ అయినటువంటి ఆప్షన్స్ కూడా ఉన్నాయి, అవేంటో చూద్దాం. ఫస్ట్ ఆరవ ప్రణాళిక. ఆరవ ప్రణాళిక దీని యొక్క కాలం ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరం వరకు. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకో ప్రణాళిక ఏంటంటే ఒకటవ ప్రణాళిక. దీని యొక్క ప్రణాళిక కాలం ఎంతంటే పంతొమ్మిది వందల యాభై ఒకటి సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరం వరకు. నెక్స్ట్ నెక్స్ట్ మూడవ ప్రణాళిక ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లలో మూడవ ప్రణాళిక ఏంటంటే పదవ ప్రణాళిక. పదవ ప్రణాళిక కాలం ఎంతంటే రెండు వేల రెండు సంవత్సరం నుంచి రెండు వేల ఏడు సంవత్సరం వరకు. ఇవి మూడు కూడా సరిగా జతపరచబడినటువంటి ప్రణాళిక కాలాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ ఏ పథకాలను విలీనం చేసి మన దేశంలో జేఆర్వై అనేటటువంటి పథకాన్ని ప్రవేశపెట్టారు? జేఆర్వై అంటే జవహర్ రోజ్గార్ యోజన అనేటటువంటి పథకాన్ని ప్రవేశపెట్టారు. జవాబు ఎన్ఆర్ఈపి అండ్ ఆర్ఎల్ఈజీపీ అనేటటువంటి రెండు పథకాలను. అయితే ఎన్ఆర్ఈపి అనగా National Rural Employment Programme. Next R L E G P అనగా Rural Landless Employment Guarantee Programme. Next కింది వాటిలో మన దేశ ఎనిమిదవ ప్రణాళిక యొక్క కాలాన్ని పేర్కొనండి. జవాబు పంతొమ్మిది వందల తొంభై రెండు సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల తొంభై ఏడు సంవత్సరం వరకు. నెక్స్ట్ భారతదేశంలో ఎనిమిదవ ప్రణాళికా కాలంలో సాధించినటువంటి ఆర్థిక వ్యవస్థ వృద్ధి రేటు ఎంతగా నమోదు కాబడింది? జవాబు ఆరు పాయింట్ ఎనిమిది. నెక్స్ట్ తొమ్మిదవ పంచవర్ష ప్రణాళిక ముఖ్య లక్ష్యంగా కింది వాటిలో ఏ అంశాన్ని పేర్కొంటారు? జవాబు సమానత్వంతో కూడినటువంటి వృద్ధి మరియు సాంఘిక న్యాయం. నెక్స్ట్ మన దేశంలో అమలు కాబడినటువంటి తొమ్మిదవ పంచవర్ష ప్రణాళిక కాలాన్ని పేర్కొనండి. తొమ్మిదవ పంచవర్ష ప్రణాళిక కాలం ఎంతంటే జవాబు పంతొమ్మిది వందల తొంభై ఏడు సంవత్సరం నుంచి పన్ రెండు వేల రెండు సంవత్సరం వరకు. పంతొమ్మిది వందల తొంభై ఏడు సంవత్సరం నుంచి రెండు వేల రెండు సంవత్సరం వరకు. ఇది తొమ్మిదవ పంచవర్ష ప్రణాళిక కాలం. నెక్స్ట్ కిసాన్ క్రెడిట్ కార్డు పథకాన్ని, రాజరాజేశ్వరి మహిళా కళ్యాణ యోజన పథకాన్ని ప్రారంభించినటువంటి ప్రణాళిక ఇంకా సంవత్సరాన్ని గుర్తించండి. జవాబు తొమ్మిదవ ప్రణాళిక. దీనిని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్, మన దేశంలో సిఏపిఏఆర్టి సిఏపిఏఆర్టి అనేటటువంటి వ్యవస్థను కింది వాటిలో దేనిని ఉద్దేశించి రూపొందించారు? సిఏపిఏఆర్టి అంటే Council for the Advancement of People's Action and Rural Technology. దీని యొక్క జవాబు గ్రామీణ ప్రాంతంలో సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించి పేదరికాన్ని తగ్గించడానికి ఉద్దేశించింది. నెక్స్ట్, భారతదేశంలో ఎన్ఏబిఏఆర్డి నాబార్డ్ను ఏ ప్రణాళికా కాలంలో ఏర్పాటు చేశారు? ఎన్ఏబిఏఆర్డి దీని ఫుల్ ఫామ్ ఏంటంటే National Bank for Agriculture and Rural Development. దీన్ని ఏ ప్రణాళికా కాలంలో ఏర్పాటు చేశారు? జవాబు ఆరవ ప్రణాళికా కాలంలో. నెక్స్ట్, మన దేశంలో పన్ను సంస్కరణలపై నియమించబడినటువంటి కమిటీ పేర్కొనండి. జవాబు రాజా చెల్లయ్య కమిటీ. నెక్స్ట్, మన దేశ తొమ్మిదవ ప్రణాళికలో అధిక ప్రణాళికా కేటాయింపులు ఏ రంగంపై జరిగాయి? జవాబు రవాణా, సమాచారం ఈ రంగాలపై. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను మరియు విలువైనటువంటి సూచనలను మాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.